గాయస్, ఇక్కడ మేము పెళ్ళికి వచ్చాము. పెళ్లి దగ్గర అంతా మంటపం అంతా చేస్తూ ఉన్నారు. మంచిగా అయితే కుకింగ్ చేశారు. మార్నింగ్ టైము పొంగళ్ళు, ఇడ్లీ అంతా ఇచ్చారు. ఇక్కడైతే పెట్టిన ఇస్తున్నారు. ఇదైతే డైనింగ్ హాల్, మొత్తం బాగుంది. ఇక్కడ ఇది ఫంక్షన్ హాల్ అన్నమాట. ఫంక్షన్ హాల్ నుంచి ఒక కిలోమీటర్ దాకా ఉంది. బాగా చాలా పొడవు ఉందన్నమాట మొత్తం. దాని తర్వాత ఏదో ఇక్కడ విల్లాస్ అవుట్ సైడ్ అంతా బాగుంది ఇక్కడ క్లైమేట్. పక్కనే ఇదంతా ఉంది. వీళ్ళకి ఎక్కడ డ్రైనేజ్కి ఇది అది అక్కడ ఇక్కడ అవసరమే లేదు.
ఆ ఏమోంగా.
ఇది పెద్ద రో ఉందన్నమాట. ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది లెంత్ మొత్తం. వెడల్పు వచ్చేసి ఒక అరవై మీటర్, ఒక ఫిఫ్టీ ఎయిటీ ఫీట్ ఉంటుంది వెడల్పు. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇలా చేస్తూ ఉన్నారు. దేనికంటే ఇది కిల్లి కిల్లికి రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా కిల్లినే చిన్న పాప డ్యాన్స్ చేస్తూ వస్తూ ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకా మొత్తం వస్తూ ఉంటారు. ఆ సైడ్కి ఆ సైడ్కి ఇక్కడ పెళ్ళి వాళ్ళు లోపల అందరూ ఉన్నారనమాట, కనిపించారు అనమాట. నేనైతే కారిడార్ ఒకటే తీసుకుందాము బయట అనేసి బయట వచ్చేసా. సో ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నేను అవుట్ సైడ్ వెళ్తున్నా, ఎగ్జిట్ అవుతున్నా. ఓకే, ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉంది ఇది. ఇక్కడ చూడండి మొత్తం ఎలా ఉందో. ఫుల్ రష్ రష్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కూడా చూపిస్తాను మీకు. ఇది పెళ్లి మండపం. పెళ్లి మండపంలో ఫుల్ బిజీగా ఉన్నారు అంతా. ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయినట్టే. కాకపోతే వీడియో తీస్తా ఉన్నాను నేను. చూస్తున్నారు కదా ఎలా వచ్చారో, ఫుల్ రష్గా ఉంది. రాఘవేంద్ర బాబు పెళ్ళి బాగా గ్రాండ్గా ఉందన్నమాట.
ఇది అవుట్కి వెళ్తామా, అవుట్ సైడ్ ఎగ్జిట్కి అనమాట. ఎంట్రన్స్ ఇది యాక్చువల్గా. ఎంట్రన్స్ నుంచి ఇక్కడ ఉంటుంది ఇలా రెండు ఏనుగులు, మధ్యలో వినాయకుడు, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఎంట్రన్స్. ఇక్కడైతే కాగితాల పూలు అయితే బాగున్నాయి యాక్చువల్గా. కళ్యాణ మండపం అయితే చాలా పెద్దగా ఉంది, ఫుల్ లెంత్డ్. మొత్తం వచ్చేసి ట్రాఫిక్తో ఫుల్ జామ్ అయిపోయింది. ఓకే, చూపిస్తాను ఉన్నాడు. ఇంకా ముందరలో ఉంది, చాలా ఉంది, బాగుంది ఇది. చూస్తున్నారు కదా మొత్తం అంతా మన పెళ్లి సందడిలో యాక్చువల్గా కార్ అయితే మా దామ్దుమ్గా ఉంది, మంచిగా ఉంది, రెడీగా బాగా చేస్తారు డెకరేషన్. ఇక్కడ కాలీఫ్లవర్ ఇవి ఫ్లవర్స్ కానీ ఇది అసలు వ్యూ అనమాట. R K function hall Nandyal. So ఇక్కడైతే బైకులు పెట్టారు. వీడియోలో అయితే మంచిగా ఉంది, బాగుంది. ఇక్కడ రూమ్స్ అనమాట, స్పెషల్ రూమ్స్ ఎవరికైనా ఇవ్వచ్చు. ఇది అనమాట ఏంటి వ్యూస్ ఎంట్రన్స్ ఇది యాక్చువల్గా. ఎంట్రన్స్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా లెంత్ ఉంది యాక్చువల్గా, చాలా కిలోమీటర్ల లాగా ఉంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత లెంత్ ఉందో, టూ మచ్ లాంగ్ అనమాట. నేనైతే కళ్యాణ మండపం చూపిద్దాం అనేసి వీడియో తీస్తా ఉన్నాను, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. నంద్యాలలో నంద్యాల బాగా ఫేమస్ కదా, భూమా నాగిరెడ్డి వాళ్ళందరూ తెలుసు కదా, వాళ్ళ ఊరు అనమాట. అదే ఇది ఎంట్రన్స్ గేట్. ఓకే, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి గట్టి చూసారంటే కనిపిస్తుంది ఆ డెడ్ ఎండ్ వరకు. ఓకే, ఇక్కడ కార్ పార్కింగ్కి, ఇక్కడ కార్ పార్కింగ్, ఇదంతా ఫ్రీ జాగా కాబట్టి కార్ పార్కింగ్ ఇచ్చేస్తారు. లేదంటే యాక్చువల్గా ఎవరు ఇవ్వరు ఇక్కడ, ఎవరు ఇవ్వరు ఇక్కడ. ఇదే ఫంక్షన్ హాల్ అనమాట, అవుట్ వ్యూ. మనం జస్ట్ వచ్చాము ఇక్కడికి, చూస్తున్నారుగా అవుట్ వ్యూ ఎలా ఉందో. ఓ ఇదంతా ఒకటే అనమాట ఫంక్షన్ హాల్.